ములుగు జిల్లాలో కంటి వెలుగు రెండో దశ కార్యక్రమంపై మంత్రి సత్యవతి రాథోడ్ సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలో కంటి వెలుగు రెండో దశ కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని ఆమె అన్నారు. ఈ సందర్భంగా మంత్రి సత్యవతి రాథోడ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి పద్దెనిమిది నుండి కంటి వెలుగు కార్యక్రమం ప్రారంభం కానుందని తెలిపారు. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరికి కంటి పరీక్ష నిర్వహించడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశమని ఆమె పేర్కొన్నారు.
నెక్స్ట్ చూపు మందగిస్తే లేకపోతే లేకపోతే సంక్రాంతి వస్తుంది అంటే వరుసగా ఇప్పుడు పిల్లల పరీక్షలు అయిపోవడం, పండగలన్నీ రావడం, భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఒకటో తారీఖు నుంచి జరిగే ఒకటో తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు జరిగే మరి మేడారం మినీ జాతరకు సంబంధించిన ఏర్పాట్లు, భక్తుల సౌకర్యానికి సంబంధించి అన్ని శాఖల నుంచి దాదాపు రెండు కోట్ల ఎనభై లక్షల ప్రతిపాదనలు గౌరవ కలెక్టర్ గారు తీసుకొని ఉన్నారు. అయితే తప్పకుండా వాటిని మంజూరు ఇస్తాం. నేను కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను, మనము ఎక్కడి నుంచి రాబట్టుదాము, ఏం చేద్దాం అనేది తర్వాత ఆలోచిద్దాం. కానీ ముందుగా వాళ్ళకు ఆ వర్క్ చేసుకునే, పనులు చేసుకునే అనుమతులు ఇచ్చి ఆ పనులు వేగంగా చేసే విధంగా, మరీ మనం దగ్గరికి వచ్చినప్పుడు ఇస్తే ఆ నాణ్యత లోపాలు లేకపోతే రకరకాల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి నేను సంక్రాంతి తర్వాత ఒకసారి మళ్ళీ వస్తాను, మనం అందరం కలిసి ఆ మేడారం వెళ్దాం, అన్ని ఫీల్డ్లో చూద్దాం. ఈలోపు మనకి అంటే ఒక నెలే ఉంది. ఈరోజు ఐదో తారీఖు అని అంటే నాలుగైదు రోజులు పోయినట్టే, ఒకటో తారీఖు కాబట్టి ఇరవై ఐదు రోజులే ఉంది. కాబట్టి మిగతా అన్నిటికీ ఆ మంజూరు ఇచ్చి, ఆ అనుమతులు ఇచ్చి ఆ పనులను వేగంగా పూర్తి చేసి వాళ్లకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను గౌరవ కలెక్టర్ గారిని కోరుతూ, చైర్మన్ గారు, మా పిఓ గారు అందరు ఇక్కడే ఉన్నారు. అందరు ప్రజాప్రతినిధులు, అమ్మవారు మన ఇల్లు వెలుపు, మన ఇంటి దేవతగా ఉంది కాబట్టి అందరి బాధ్యత, ఎవరికి ఎప్పుడు సమయం ఉన్నా పోయి విజిట్ చేయండి, అక్కడ ఏదైనా ఉంటే సలహా.